నమస్తే రైతులందరికీ, indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. ఐదో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే వంద రూపాయల నుండి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరుగుతుందన్నమాట. రెండు వందల రూపాయల నుండి మూడు డెబ్బై వరకు ఉత్తర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే కాయలు అనమాట. ఢిల్లీ కానీ, ఒరిస్సా కానీ, కలకత్తా కానీ ఇక్కడ వెళ్ళే కాయలు వచ్చేసి రెండు వందల నుండి మూడు డెబ్బై వరకు అయితే వెళ్తున్నది. ఇది నా సమాచారము. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహారాష్ట్ర నారాయణగావ్ టమాటో మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితే నిన్నటి మార్కెట్లో నడుస్తాను ఆయన ఇరవై కేజీల సాహో కాయలు వచ్చేసి రెండు వందల రూపాయల నుండి ఐదు వందలు, ఐదు వందల యాభై, అక్కడక్కడ ఆరు వందల రూపాయల వరకు అయితే ధరలు అయితే నడుస్తున్నాయి అనమాట. Thank you రైతులందరికీ. ఇంకో విషయము, ఇక్కడ twenty four gold tomato special అనేది మనకు ముఖ్యంగా ఫ్లవరింగు ప్లస్ వచ్చేసి చెట్టు యొక్క గ్రోత్, అదేవిధంగా చెట్టు యొక్క లైఫ్ టైం అనేది పెంచుతుంది. అదేవిధంగా మనకు పూత అనేది పిందిగా కన్వర్ట్ అవుతుంది నా. సో ఈ ఐదు దానిలోకి ఏదైనా పనిచేస్తుంది అనమాట. మీకు ఎవరికైనా మన ఈ ప్రోడక్ట్ నచ్చినట్లయితే nine three nine double zero double one six five one నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ మనం చూస్తున్న తోట వచ్చేసి మందేనా, ఇది దాదాపు వచ్చేసి ఏడు కటింగ్లో ఎనిమిదో కటింగ్ అయితే జరుగుతున్నది. సో తోట అయితేనే ఈ విధంగా ఉందన్నమాట. Thank you రైతులందరికీ.